T D P నేత దారుణ హత్య, సీరియస్ అయిన లోకేష్. విషయం ఏంటి అంటే, కూటమి అధికారంలోకి వచ్చింది, కానీ తెలుగుదేశం పార్టీ నేతే హత్యకు గురయ్యారు అంటే కొంత ఆశ్చర్యానికి గురికాక తప్పదు. సో ఇంతకీ ఈ హత్య ఎక్కడ జరిగింది ఏంటి అంటే, రాయలసీమ ఫ్యాక్షనిజం ఇంకా ఎక్కడా కూడా ఆ ఫ్యాక్షనిజం తగ్గట్లా. కర్నూలు జిల్లాలోని పత్తికొండ మండలం హోసూరు గ్రామంలో ఈ ఘటన చోటు చేసుకుంది. హత్యకు గురైన వ్యక్తి పేరేంటో తెలుసా? వాకిటి శ్రీనివాసులు. అతను టీడీపీ మాజీ సర్పంచ్. మరి ఈరోజు తెల్లవారుజామున సుమారుగా ఐదు గంటల ముప్పై నిమిషాలకు అనుకుంటా ఆయన బహిర్భూమికి వెళితే అక్కడ దుండగులు కాపుగాసి కళ్ళల్లో కారం చల్లి వేట కొడవళ్లతో నరికారట. ఇంత దారుణమైన హత్యకు గల కారణం ఏంటి? సరే, ఇక్కడ రాజకీయపరమైన అంశాలు లేవనుకుందాం. రాజకీయపరమైన అంశాలు లేనప్పుడు అసలు కళ్ళల్లో కారం కొట్టి మరీ నరకవలసినంత అవసరం ఏంటి? అంత పక్కా స్కెచ్ వేయవలసిన అవసరం ఏంటి? అతను బహిర్భూమికి ఎప్పుడు వస్తాడా అని చెప్పేసి ఆ విధంగా కాపుగాసి ఈ విధంగా నరకటానికి ఇంకేమైనా ఇతరత్ర కారణాలు ఉన్నాయా? పోనీ ఏమైనా అక్రమ సంబంధాలు అట్లాంటివి ఏమైనా ఉన్నాయంటే, ఊరిలో అతనికి అందరూ కూడా మిత్రులే, ఎటువంటి శత్రుత్వం లేదట. కాకపోతే కొన్ని అనుమానాలు అయితే దావిస్తుంది. ఏంటి ఆ అనుమానాలంటే, గత ఎన్నికల్లో అంటే మొన్న జరిగిన ఎన్నికల్లో ఆ గ్రామంలో టీడీపీకి బంపర్ మెజారిటీ వచ్చిందంట. అట్లాగే ఆ నియోజకవర్గంలో కూడా తెలుగుదేశం పార్టీ బ్రహ్మాండంగా మెజారిటీతో గెలిచిందంట. సో ఇట్లాంటివి ఏవైనా సరే కారణాలు ఉండుంటాయా అనే కోణంలో ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా ఇది వైసీపీ నాయకులే చేశారు అని చెప్పేసి నిర్ధారించడానికి ఇంకా ఎవరికి ఇంకా అంత విచారణ జరగలేదు కాబట్టి అనేక రకాలైన కోణాల్లో ఆలోచిస్తూ ఉన్నారు. అయితే స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి కేఈ శ్యాంబాబు ఆయనకి ప్రధానంగా మంచి ఫాలోవర్ అట ఈ శ్రీనివాసులు అనే వ్యక్తి. మరి అటువంటి వ్యక్తి ఇలా దారుణమైన హత్యకు గురి కావడం అనేది చాలా బాధాకరమైన అంశం అని చెప్పేసి అతను కూడా అక్కడికి వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించినప్పుడు కన్నీటి పర్యంతమయ్యారట. అయితే ఇప్పుడు కీలకమైన అంశం ఒకటి ఉంది. అయితే ఈ హత్య పైన మరి మంత్రి నారా లోకేష్ గారు చాలా సీరియస్ అయినట్లుగా సమాచారం. ఆయన ట్వీట్ కూడా చేశారు ఆ హత్యకు సంబంధించి. సో ఏదో చేతగానితనంలాగా తీసుకోమాకండి అని చెప్పేసి అని కొంచెం అగ్రెసివ్గానే పెట్టినట్టుంది మెసేజ్. అది కూడా ఏంటి అంటే, ఇదిగోండి ఖచ్చితంగా చట్టపరంగా చర్యలు తీసుకుంటాం, నిందితులు ఎవరినైనా సరే ఉపేక్షించేది లేదు, తీసుకోవాలి కూడా. ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, ఎవరిపై అయినా సరే ఏ దాడి జరిగినా సరే, అది వైసీపీ నాయకులపైన జరిగినా, తెలుగుదేశం పార్టీ నాయకులపైన జరిగినా, జనసేన పైన జరిగినా, ఎవరిపైన జరిగినా సరే ఈ విధంగా వ్యవహరిస్తే చట్టపరంగా కఠినంగా వ్యవహరించవలసిన బాధ్యత అధికార పార్టీ పైన ఉంది. సో ఇటువంటి నేపథ్యంలో ఇట్లాంటి హత్యలు ఎక్కడ కూడా మరలా పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత పోలీస్ శాఖ పైన కూడా ఉంది. ఎందుకంటే ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ జరుగుతూనే ఉన్నాయి, ఎంత అరికడదామన్నా జరుగుతూనే ఉన్నాయి. సో ఇటువంటి తరుణంలో పోలీస్ వ్యవస్థ కూడా అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా నిందితులని ఇమ్మీడియట్గా శిక్షించేలాగా అక్కడ కోర్టు ద్వారా వాదనలు వినిపించడం కావచ్చు, నేరస్తులను ఎవరైనా సరే ఎక్కడా ఉపేక్షించేది లేకుండా చూసుకోవాలి, తప్పించుకోకూడదు, అట్లాగే శిక్షించబడాలి. సో ఆ విధంగా జరిగితేనే తప్ప ఇట్లాంటివి మరి కొంచెం తగ్గుతాయన్న ఆశ కూడా జనాలకి ఉండట్ల. ఎందుకంటే మనం వినుకొండ హత్య చూసాం, ఎంత దారుణమైందో. అసలు నడి రోడ్డు పైన అంత కిరాతకంగా ఎలా నరుకుతున్నారు అని అంటే, ఆ నరిగే విధానం చూస్తుంటే అతను ఏదో గంజాయి మత్తులో ఉన్నారు అంటంలో ఎటువంటి సందేహం లేదన్నట్టుగా ఉంది. సో అట్లా రోజుకొకటి ఎక్కడో చోట ఏదో ఘటన చోటు చేసుకుంటూనే ఉంటుంది. కాబట్టి ఇటువంటి చర్యలు భవిష్యత్తులో జరగకుండా ఉండటం కోసం అటు హోంశాఖ కావచ్చు, ఇటు పోలీస్ శాఖ కావచ్చు, మొత్తం అందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఎక్కడికక్కడ అరికట్టాలి. అలాగే ఎవరైనా సరే దాడులు చెయ్యాలి అన్నా సరే దడపుట్టేలాగా వ్యవహరించవలసిన బాధ్యత ఖచ్చితంగా పోలీస్ శాఖ పైన ఉన్నది. సో ఏది ఏమైనా కానీ ఇట్లాంటి దారుణమైన హత్య జరగడం అనేది మరి ఎంత బాధాకరమైన అంశం అంటే ఆ కుటుంబ సభ్యులందరూ కూడా రోధిస్తూ ఉన్నారు. సరే, సాధారణంగా ఎవరైనా సరే ఇదే విధంగా హత్యకు గురైతే మరి అంతే కదా, ఎవరైనా సరే బహిర్భూమికి వెళ్తున్న అతను తిరిగి రాడని ఆ విధంగా కాపుగాసి హత్య చేస్తారని ఏ ఏ ఒక్కరు ఊహిస్తారు? అది తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై నిమిషాలకు ఆ విధంగా మసక మసక అప్పుడే తెల్లారుతూ ఉంటుంది. ఆ సమయంలో వేసారంటే ఇక మామూలుగానే నిద్రముంపులో ఉంటారు ఆ సమయంలో. అట్లాంటి తరుణంలో ఇట్లా చేస్తారంటే వెనక నుంచి చేస్తారండి, అది కూడా చూడండి. కాబట్టి ఈ ఎంత టెక్నాలజీలో దూసుకుపోతూ ఉన్నా, అందరూ అప్గ్రేడ్ అవుతున్నా, రాయలసీమలో మాత్రం ఈ హత్యలు ఆగట్లా. రాయలసీమ కావచ్చు, పల్నాడు కావచ్చు, మరి ఎందుకని ఇంకా అటువంటి మార్పులు రాకుండా ప్రజలు ఎలా కొనసాగిస్తూ ఉన్నారు ఆ జీవితాన్ని? మరి ఖచ్చితంగా దీనిపైన ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా క్రియేట్ చేస్తే బాగుంటుంది. అంతేగాని ఎంతకాడికి ఈ ఫ్యాక్షనిజాలు, ఈ గొడవలు, ఈ నరుక్కోవడాలు, పొడుచుకోవడాలు అంటే మరి ఏదైనా సరే రాష్ట్రానికి అది మంచిది కాదు. అదేవిధంగా ఆ కుటుంబ సభ్యులు కూడా ఆ వ్యక్తిని కోల్పోయిన తర్వాత వాళ్ళ బాధ వర్ణనాతీతం. అది ఏ పార్టీ వాళ్ళు, పార్టీలతో సంబంధం ఉంది, ప్రాణాలు కోల్పోతున్నప్పుడు ఆ పార్టీ ఈ పార్టీ కాదు, ఏ పార్టీ అయినా సరే. ఇక్కడ రాజకీయపరమైన అంశాలు కాకుండా ఎవరి కుటుంబం వాళ్ళకి ఇంపార్టెంట్. సో కుటుంబం ఫస్ట్, మిగతా నెక్స్ట్ అన్నట్లుగా వ్యవహరించాలి. సో ఏదేమైనా ఇప్పుడు ఆ బాధిత కుటుంబానికి పార్టీ అండగా ఉంటుంది, ప్రభుత్వం అండగా ఉంటుంది అని చెప్పేసి అక్కడ స్థానిక ఎమ్మెల్యే కావచ్చు, అలాగే nara lokesh గారు కావచ్చు, ఒక భరోసానైతే ఆ కుటుంబ సభ్యులకి ఇవ్వడం జరిగింది. సో ఓవరాల్గా చెప్పుకోవాల్సి వస్తే కర్నూలులో మరలా ఈ ఫ్యాక్షన్ హత్య అనేది కొంత కలవరానికి సృష్టిస్తుంది అని చెప్పేసి అయితే అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే కర్నూలు జిల్లా పత్తికొండ మండలం హోసూరులో మాజీ సర్పంచ్ అయినటువంటి శ్రీనివాసులు దారుణ హత్య పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.